యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, ఇజ్రాయేలీలు ఆత్మీయముగా చనిపోయారా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. యోహాను సువార్త 6వ అధ్యాయము 47 నుంచి 49 వచనాల వరకు మనం చదువుకుందాం. విశ్వసించిన వాడే నిత్య జీవము గలవాడు, జీవహారమును నేనే. మీ పితరులు అరణ్యంలో మన్నాను తినినను చనిపోయిరి. ఈ మాట మనము బాగా గమనించినట్లయితే క్రీస్తు ప్రభువారు చెప్పేటువంటి మాట, విశ్వసించువాడు నిత్యజీవము గలవాడు, జీవహారమును నేనే. మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి. మన్నాను తినినను చనిపోయిరి. మన్నాను తినిన చనిపోయినారంటే అక్కడ శరీర సంబంధమైనటువంటి మరణం గురించి ప్రభు మాట్లాడట్లేదు. ఆ మన్నాను తింటే చావు లేదు. చావు లేదంటే శారీరకమైనటువంటి చావు కాదు, ఆత్మీయముగా చావు లేదు. మన్నాను తినినను అనే పదాన్ని మీకు అర్థమైతే వారు ఆధ్యాత్మికంగా చనిపోయారా శారీరకముగా చనిపోయారనేది మీకు అర్థమవుతుంది. మన్నాను తినినను చనిపోయిరి. అందుకే అంటున్నాడు, దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకంలో నుంచి దిగి వచ్చిన ఆహారం ఇదే. అనగా దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. దీనిని తినువాడు అంటే క్రీస్తు ప్రభు వారి యొక్క శరీరాన్ని తింటే శరీరకముగా చనిపోరు వాళ్ళు. శరీరకముగా చనిపోతారు, చనిపోవచ్చు, ఆత్మీయముగా చనిపోరు అనమాట. అందుకే క్రీస్తు ప్రభు వారి యొక్క శరీరమును రక్తమును ఆయన చెప్పినప్పుడు, మీరు నా శరీరము తిని నా రక్తము త్రాగితేనే కానీ మీరు నిత్య జీవము గలవారంటే ఇది చాలా కఠినమైనటువంటి విషయము, ఇది ఎవరు చేయగలరని మళ్ళీ అక్కడ మనం చూస్తున్నాము. అయితే ఈ మాట ఇజ్రాయేలీలకు చెప్పబడినటువంటి మాట. మన్నాను తినినను చనిపోయినంటే వారు చనిపోయినది శరీర సంబంధంగా కాదు. శరీర సంబంధంగా ఇజ్రాయేలీలు చనిపోయినప్పటికీ కూడా ఆత్మీయముగా చనిపోయారు. యాక్చువల్లీ ఆ మన్నాను తింటే వారికి ఆత్మీయం చావు అనేది లేదు. ఈ మాటను మళ్ళీ ప్రభు స్వయముగా చెప్పడం మనం చూస్తున్నాం. మళ్ళీ ప్రభువుకు తెలుసు కదా, ఆయన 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 దేవుడు, దేవుని కుమారుడైనటువంటి ఆయనకు తెలిసినటువంటి అన్ని విషయములు అపోస్తలులకు తెలియదు. యేసుక్రీస్తు ప్రభువారికి తెలిసినటువంటి అన్ని విషయములు పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రవక్తలు అందరికీ తెలియదు. కారణమేమనగా పరలోకంలోంచి దిగివచ్చిన ఆయన పరలోకానికి ఎక్కిపోయినటువంటి ఇది కూడా ఆయనే. ఆ పరలోకంలో ఉన్నటువంటి తండ్రిని గురించి బయలుపరిచినది కూడా ప్రభు ఒక్కడే. ఆ తండ్రిని చూసినటువంటి ఆయన కూడా ప్రభు ఒక్కడే. ఆయన స్వరమును ఎవడును ఎప్పుడు వినలేదని కూడా ప్రభు చెప్పాడు. ఆ తండ్రి రొమ్మును ఆనుకున్నటువంటి తన అద్వితీయ కుమారుడు చెప్పినటువంటి మాట ఇది, మన్నాను తినినను చనిపోయిరే. ఇప్పుడు నిర్గమకాండము 16వ అధ్యాయము 4వ వచనంలో యెహోవా మోషేను చూసి, ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపించెదను, వారు నా ధర్మశాస్త్రమును అనుసరించి నడుతురో లేదో అని నేను వారిని పరీక్షించున్నట్లు ఈ ప్రజలు వెళ్ళి ఏనాటి భత్యము ఆనాడు కూర్చుకొనవలెను. యెహోవా మోషేను చూసి, ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపించెదను, వారు నా ధర్మశాస్త్రమును అనుసరించి నడుతురో లేదో అని నేను వారిని పరీక్షించున్నట్లు ఈ ప్రజల వెళ్ళి ఏనాటి భత్యము ఆనాడే కూర్చుకొనవలెను. ఎందుకు దేవుడు ఆ మన్నాను కురిపించారంటే వాళ్ళు ధర్మశాస్త్ర ప్రకారము నడుస్తారా లేదా అని పరీక్షించటానికి దేవుడు మన్నాను కురిపించెను. దేవుడు వారికి ఏనాటి భత్యము ఆనాడే కూర్చుకొనవలెనని చెప్పాడు. ఇదే 15వ వచనంలో ఇజ్రాయేలు దానిని చూసినప్పుడు అది ఏమైనది తెలియక ఇది ఏమని ఒకరితో ఒకరు చెప్పుకున్నది. ఆ మన్నా కురిసినప్పుడు ఇది ఏంటిది అని వారికి తెలియలేదు. తెలియక ఒకరితో ఒకరు చెప్పుకున్నారని చూస్తున్నాము. 16వ వచనంలో మోషే ఇది తినుటకు యెహోవా మీకిచ్చిన ఆహారము. మోషే చెబుతున్నాడు, యెహోవా ఇది మీకు తినుటకు ఇచ్చినటువంటి ఆహారం అని చెప్పాడు. యెహోవా ఆజ్ఞాపించేదేమనగా ప్రతివాడు తన వారి భోజనమునకు ప్రతివాడు తన కుటుంబంలోని తలకు ఒక్కొక్కడు తన గుడారంలో ఉన్న వారి కొరకు కూర్చుకొనవలెను. ఆ మన్నా ఆకాశం నుంచి ఇలా మన్నా పడేది. దాన్ని ఒక్కొక్కరు తన గుడారంలో ఉన్న వారి కొరకు, ఒక్కొక్కరు తన కుటుంబం కొరకు సమకూర్చుకోవాలి. ఆ మన్నా ఇలా పడేదన్నమాట. వర్షం పడినట్టు ఆ మన్నా పరలోకం నుండి పడేది. దేవుడు ఆ మన్నాను ఎందుకు ఇచ్చాడంటే ఇజ్రాయేలీలకి తన ధర్మశాస్త్రమును నడుచుకుంటున్నారా లేరా అని పరీక్షించటానికి, వారు ఆత్మీయముగా చనిపోకుండా ఉండటానికి దేవుడు మన్నాను ఇచ్చాడు. కానీ ప్రజలు వారు దేవునిని తిరస్కరించారు, దేవుని మాటలను తిరస్కరించారు.
35వ వచనంలో ఇజ్రాయేలీలు నివసింపవలసిన దేశమునకు తాము వచ్చు 40 ఏండ్లు మన్నానే తినుచుండిరి. చూసారా, వారు కనాను దేశపు పొరిమెరట చేరు వరకు మన్నాను తినిరి. ఈ ఇజ్రాయేలీలు ఐగుప్తులోంచి వచ్చేటప్పుడు 40 సంవత్సరములు మన్నాను తిన్నారు. వాళ్ళ చెప్పులు పాదములు, వాళ్ళ చెప్పులు కూడా అరుగలేదు. తర్వాత పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను దేవుడు ఉన్నాడు. వారిని తన అరచేతితోటి వారిని చెయ్యి పట్టుకొని నడిపించాడంట దేవుడు. ఇజ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నప్పుడు వారిని చెయ్యి పట్టుకొని ఇజ్రాయేల్ నుంచి ఐగుప్తు నుంచి నడిపించాడు. కానీ వారందరూ కూడా దేవుణ్ణి తిరస్కరించారు. ఒకసారి దేవుడు మోషేతో చెప్పాడు, ఈ ప్రజలందరూ నా మీద తిరుగుబాటు చేస్తున్నారు, వీళ్ళందరినీ నేను చంపేస్తాను, నీవు వీరిని వదిలిపెట్టి వెళ్ళిపోమన్నాడు దేవుడు మోషేతోటి. మోషే దేవునికి మోషే ఒక సమాధానం చెప్పాడు. మీ దేవుడైన యెహోవా ఇజ్రాయేలీలను ఐగుప్తులో నుంచి తీసుకువెళ్ళినది చంపటానికి అని ఆ ప్రజలందరూ అనుకుంటారు, అందుకని నీవు వారిని చంపవద్దని మోషే దేవుణ్ణి బ్రతిమలాడటం మనం చూస్తున్నాము. ఎందుకంటే వీరు శారీరకముగా చనిపోయారు. ఇజ్రాయేలీలు ఎవరైతే ఐగుప్తు నుంచి వచ్చేవారు ఒక్కరోజు పాపము చేయటం వలన 23,000 మంది చనిపోవడం మనం చూస్తున్నాము. ఒక ఆవు దూడను చేసుకొని విగ్రహారాధన చేస్తూ నాట్యం ఆడటం వల్ల 3,000 మంది హతము కావటం చూస్తున్నాము. అలా వారు చనిపోయినటువంటి వారు శారీరకము కాదు, ఆత్మీయముగా చనిపోయారు వాళ్ళు. అందుకే ఇజ్రాయేలీలు మన్నాను తినినను చనిపోయేది. అయితే మీరు చావకుండా ఉండునట్లు పరలోకం నుంచి దిగి వచ్చిన జీవహారమును నేనే, నన్ను తినువాడు ఎన్నటికీ చనిపోడు. అంటే శారీరకంగా చనిపోడని కాదు దాని అర్థం. నన్ను తినువాడు ఎన్నటికీ చనిపోడు అంటే ఆత్మీయముగా చనిపోడని దాని యొక్క భావమని మీరు తెలుసుకోవాలి. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 6వ వచనంలో, ఈ మన్నా కాక మా కన్నుల ఎదుట మరి ఏమీ లేదని చెప్పుకొనిరి. ఆ మన్నా కొత్తిమీరి గింజ వలె ఉండెను, చూపునకు అది బోలము వలె ఉండెను. అది ఎలా ఉండేదంటే మన్నా వారి కన్నులెదుట ఈ మన్నా కాక మాకు ఏమీ లేదని చెప్పుకునేటువంటి వాళ్ళు. అది ఎలా ఉండేదంటే కొత్తిమీర గింజ వలె ఉండును. కొత్తిమీర గింజలు మీరు చూసినట్లయితే చాలా సన్నగా ఉంటాయండి, సన్నగా తెల్లగా ఉంటాయి కొత్తిమీర గింజలు. ఆ గింజల వలె ఉంటుందంట.
చూపునకు అది బోలము వలె ఉండెను. చూడండి, నేను ఇంకా కొన్ని విషయాలు మీకు తెలియచేస్తున్నాను. మీరు జాగ్రత్తగా విన్నట్లయితే ఈ లేఖనాలు అర్థమవుతున్నాయి. మీరు జాగ్రత్తగా విననట్లయితే మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటారు. అపోస్తుల కార్యము 7వ అధ్యాయం 17వ వచనంలో, అయితే దేవుడు అబ్రహామునకు అనుగ్రహించిన వాగ్దానము కాలము సమీపించిన కొలది ప్రజలు ఐగుప్తులో విస్తారముగా వృద్ధి పొందిరి. తుదకు యోసేపును ఎరుగని వేరొక రాజు ఐగుప్తులో ఏలనారంభించెను. దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు, యాకోబుకు వాగ్దానం చేశాడు. నీ ప్రజలు ఐగుప్తు దేశంలోనికి బానిసత్వంలోనికి వెళుతారు. ఆ బానిసత్వంలోకి వెళ్ళినటువంటి వారిని బానిసత్వం నుంచి విడిపిస్తానని చెప్పాడు దేవుడు. అర్థమైందని నేను చెప్పేది? అంతవరకే. వారికి పరలోకము విస్తన ఇవ్వన అనేది అది దేవుడి యొక్క నిర్ణయం. అది ఇప్పుడు నేను చెబుతాను, ఓ పరలోకంలో ఉన్న తండ్రి, నా స్నేహితుడికి పరలోకము అనుగ్రహించ అన్నననుకో, దేవుడు నా రికమెండేషన్ వినడు. అతని క్రియలు, అతని నీతిని, అతని యథార్థతను బట్టి దేవుడు అతనికి పరలోకం ఇవ్వాలి. దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ఎంతవరకు అంటే, నీ సంతానము ఐగుప్తులో ఉంటుంది, బానిసత్వంలో ఉంటుంది, వారిని నేను విడిపిస్తాను, వారికి పరలోకము ఇచ్చేది ఇవ్వండి, అది దేవుని యొక్క ఏర్పాటు, దేవుని యొక్క నిర్ణయం. ఉదాహరణకి అబ్రహాము సొదొమ గొమొర్రా పట్టణము కోసము ప్రార్థన చేశాడు. మళ్ళీ దేవుడు వినలేదు. అక్కడ కారణము ఆ పట్టణంలో నీతిమంతులు లేరు. అందుకని ఈ యొక్క ఇజ్రాయేలు ఐగుప్తులో నుంచి వచ్చినటువంటి వారు శారీరకముగా చనిపోయారా, ఆధ్యాత్మికంగా చనిపోయారంటే ఆత్మీయముగా వారు చనిపోయారు. మళ్ళీ వాగ్దానం చేసిన దేవుడు, నిబంధన చేసినటువంటి దేవుడు వారిని మళ్ళీ ఆత్మీయంగా ఎందుకు చంపేశాడు అంటే, దేవునికి తిరుగుబాటు చేస్తే చంపేస్తాడు. వారు విగ్రహారాధన స్టార్ట్ చేశారు, నాట్యమాడుతున్నారు, దేవునికి తిరుగుబాటు చేశారు, దేవుడే లేడంటున్నారు, మోషే మీద సనిగారు, గొనిగారు, ఇవన్నీ తిరుగుబాటు చేశారు. అది దేవుని యొక్క ఏర్పాటు, అది పరలోకం ఇచ్చేది. అందుకే ఈ మాటను ప్రభు చెప్పాడు. ఈ మాటను ప్రభు ఒక్కడే క్రొత్త నిబంధన గ్రంథంలో యోహాను సువార్తలో ప్రభు ఒక్కడే వారు మన్నాను తినినను చనిపోయేది. అంటే శరీర సంబంధమైనటువంటి మరణం గురించి చెప్పట్లేదు ప్రభు, ఆత్మీయ సంబంధమైన మరణం గురించి చెబుతున్నాడు. గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో అబ్రహామునకు అతని సంతానమునకు వాగ్దానం చేయబడిన ఆయన అనేకులను గూర్చి అన్నట్టు ఆ సంతానమును అని చెప్పగా ఒకని గూర్చి అన్నట్టే నీ సంతానమునకు అనెను. ఆ సంతానం ఎవరంటే క్రీస్తు. అబ్రహామును గూర్చి అతని సంతానమునకు వాగ్దానం చేయబడును. ఆయన అనేకులను గూర్చి అబ్రహాము సంతానంలో పుట్టినటువంటి ఆయన క్రీస్తు ప్రభువారు. నీ సంతానమును ఇసుకరేణు వలె విస్తరింప చేస్తానాడు. అది ఎవరి ద్వారా అంటే ఆ క్రీస్తు ప్రభువు ద్వారా పరలోకములో ఉన్నటువంటి తండ్రి ఆ సంతానమును భూమి మీద ఇసుకరేణు వలె విస్తరింపచేశాడు. ఉదాహరణకి ఇజ్రాయేలీలు మన్నాను తిన్నారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరం అనబడినటువంటి రొట్టెను మనము తింటున్నాము. వాళ్ళు ఒక జాతి ప్రజలు తింటున్నారు. ఈరోజు భూమి మీద ఉన్నటువంటి వారు అందరూ కూడా ఆదివారం ఆరాధన దినమున ఆయన శరీరము ఆయన రక్తమును మళ్ళీ ఆత్మీయముగా మనము తింటున్నాం. అంటే ఈ ఆత్మ సంబంధమైనటువంటిది ఇది. నీ సంతానం అంటే ఆ సంతానము క్రీస్తు గురించి అని మనం చూస్తున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 1వ వచనంలో, సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకిష్టము లేదు. అదేదనగా మన పితరులు అందరూ మేఘము క్రింద నుండిరి, వారు అందరూ సముద్రంలో నడిచిపోయిరి. పౌలు గారు చెప్పుచున్నారు. అందరూ మోషేను బట్టిని మేఘములోను సముద్రంలోను బాప్తీసం పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారము భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయగనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోని త్రాగిరి, ఆ బండ క్రీస్తు. ఈ మాట పౌలు చెప్తున్నారు. అందరూ ఆత్మ సంబంధమైన మోషేను బట్టి బాప్తీసం పొందారు. మరి ఆత్మ సంబంధమైనటువంటి ఒకే ఆహారమును భుజించారు. ఆత్మ సంబంధమైనటువంటి ఒకే పానీయము త్రాగారు. అంతవరకే పౌలు చెప్పగలడు. వారందరూ పరలోకానికి వెళ్తారా వెళ్ళరా అనేది పౌలు నిర్ణయించేది కాదు. నిర్ణయము అది మనము నిర్ణయించేది కాదు. పరలోకానికి వెళ్తారా వెళ్ళరా, వాళ్ళు ఆధ్యాత్మికముగా చనిపోయారా శారీరకముగా చనిపోయారా అని నిర్ణయించేది ప్రభు. అది దానికి నిర్ణయము అపోస్తుల్ది కాదు. చాలామంది దీన్ని తప్పుగా అపార్థం చేసుకుంటారు. నీవు భూమి మీద ఏదైతే బంధించబడునో అది పరలోకంలో బంధించబడును, ఏదైతే భూమి మీద విప్పబడునో అది పరలోకంలో విప్పబడును. ఆ సందర్భం వేరది. అది సువార్త గురించి చెప్పబడినటువంటి విషయాలు, అది సువార్త రక్షణ గురించి చెప్పబడినటువంటి విషయాలు.
అందుకని సహోదరుడా, ఇజ్రాయేలీలు ఐగుప్తులో నుంచి నడిపింపబడినటువంటి వారు శారీరకముగా కాదు వారు చనిపోయినది, ఆధ్యాత్మికముగా వారు చనిపోయినారనేటువంటి విషయాన్ని ప్రభువు రూఢిగా చెప్పారు. అయితే మనము ఆత్మీయముగా చనిపోకుండా ఉండటానికి పరలోకంలోంచి వచ్చి దిగి వచ్చిన జీవాహారము ఆయనే. ఆయనను తిని త్రాగువాడు ఎన్నటికీ చనిపోడంటే ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి మరణము రుచి చూడడని Bible గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.